హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి హెయిర్కి సంబంధించి ఒక మంచి వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఈ మధ్యకాలంలో ఎవరిని కదిలించినా హెయిర్ ఫాల్ అయిపోతుంది, కుచ్చులు కుచ్చులుగా ఊడిపోతుంది, హెయిర్ గ్రోత్ ఆగిపోతుంది అని ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు కదా. సో అలాంటి ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళకైతే ఇది బెస్ట్ సొల్యూషన్ అని చెప్పొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇవి రోజ్ మేరీ లీవ్స్. ఇవి నేనైతే అమెజాన్లో తెప్పించాను. మీకు లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఓకే, సో ఈ రోజ్మేరీ లీవ్స్ తోటైతే ఇప్పుడు మనం ఒక మంచి హెయిర్ సీరమ్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ స్టవ్ మీద పెట్టేసేసి దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేయాలి. కొంచెం అంటే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి ఈ రోజ్మేరీ డ్రై లీవ్స్ వచ్చేసి అందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇవి వేసేసి బాగా మరిగించిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు పది నిమిషాలు వీటిని బాగా ఆరనివ్వాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వీటిని స్ట్రైన్ చేసేసుకొని ఈ వాటర్ని అయితే మనం సపరేట్ చేసుకోవాలన్నమాట ఈ లీవ్స్ నుంచి. సో ఇప్పుడైతే మనకి వాటర్ అనేది ఈ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు మనకి హెయిర్ సిరమ్ అయితే రెడీ అయిపోయింది. ఈ వాటర్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు స్కాల్ప్కి అంతా కూడా హెయిర్కి అంతా కూడా బాగా అప్లై చేసి మసాజ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మరి ఈ బాటిల్ కూడా వస్తుందండి మనం ఆర్డర్ పెట్టుకునేటప్పుడు, రోజ్మేరీ లీవ్స్ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఈ బాటిల్ కూడా మనకి వస్తుంది. సో మీకు ఒకవేళ ఈ బాటిల్తో సహా రోజ్మేరీ లీవ్స్ కావాలి, ఆ లింక్ మీకు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే ఖచ్చితంగా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఓకే, మీరు డైరెక్ట్గా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ వాటర్ని స్కాల్ప్కి హెయిర్కి అప్లై చేసేసుకుందాము. నేనైతే మంచిగా ఈ విధంగా డ్రై అంటే ఆయిల్ అప్లై చేసిన హెయిర్ మీద కాకుండా మనం హెయిర్ వాష్ చేసిన హెయిర్ మీద అయితే అప్లై చేసుకుంటే బెస్ట్. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్కాల్ప్కి అంతా కూడా మునివేళ్లతో ఇట్లా మసాజ్ చేస్తూ ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటూ మనం హెయిర్కి అంతా కూడా అప్లై చేయాలా, స్కాల్ప్కి అంతా కూడా అప్లై చేయాలి. ఎక్కువగా మీరు స్కాల్ప్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, ఎందుకంటే స్కాల్ప్ అంతా కూడా మంచిగా రిపేర్ అవుతుందన్నమాట. రోజ్మేరీ లీవ్స్ అనేది హెయిర్ స్ట్రాంగ్ అవటానికి, రూట్ ఫాలికల్స్ని స్ట్రెంగ్తన్ అవటానికి, అంతేకాకుండా హెయిర్ గ్రోత్ బెస్ట్గా బాగా హెయిర్ గ్రోత్ అవుతుంది, మంచిగా హెయిర్ అనేది థిక్ అవుతుంది. చాలా పలుచగా ఉన్న హెయిర్ వాళ్ళు కూడా ఈ వాటర్ని అయితే వారానికి రెండు సార్లు కనుక మీరు స్కాల్ప్కి అంతా అప్లై చేసుకొని మసాజ్ చేస్తూ ఉన్నట్లయితే టూ మంత్స్లోనే మీకైతే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. హెయిర్ అనేది చాలా హెల్దీగా లాంగ్ అవుతుంది, చాలా థిక్ అవుతుంది. ఓకేనా, ఎప్పుడు కూడా గోరువెచ్చగా ఉన్నప్పుడే అప్లై చేయండి, మసాజ్ చేయండి, ఖచ్చితంగా అయితే మీకైతే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట.
ఇది అప్లై చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా అని మీకు ఒకవేళ డౌట్ రావచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు ఉండవండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు. ఒకవేళ సైనస్ ఉన్న వాళ్ళైతే గోరువెచ్చగా ఉన్నప్పుడే అప్లై చేసుకొని కొంచెం సేపు తర్వాత హెయిర్ వాష్ చేసేయండి. ఓకే అండి, thank you for watching this.